ప్రకాష్ నగర్ ప్రకాష్ నగర్ సుందరి సుందరి నగర్ ఎల్బిఎస్ నగర్ పైకుల్ రోడ్డు ఇలా చాలా మంది అక్కడ యాభై వరకు యాభై వరకు శవాలు ఉన్నాయండి ఆ శవాలు ఉండడం కాదండి అసలు నీళ్ళు రావట్లేదు జనాలకి నీళ్ళు వచ్చినా పర నీళ్ళు వచ్చినా బతికేలా ఉన్నాము కానీ ఏంటండి ఆ శవాలు వాసన చిన్న చిన్న పిల్లలు ఇలాంటి ఇలాంటి చిన్న పిల్లలు పడవ పడవ అడిగితే పడవ పదివేలు నలభై వేలు ఎక్కడి నుంచి వేస్తారండి తెచ్చి ఏం చేస్తారండి అసలు అసలు పోలీసులు ఉన్నారు నలభై పడవలు దింపారని అన్నారు ఒక పడవ రాలేదండి వాటర్ రాలా ఫుడ్ రాలా ఏమి రాలా మేము ఎట్టుకెళ్ళకి అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తే ఎవరో ఒక ఆయన పడవ ఎక్కించుకొని వచ్చామండి బయటికి ఎంత కష్టంగా ఉంటుందండి అసలు అసలు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నామండి మేము ఒక్కసారి ఒక్కసారి కాకపోయినా ఒక్కసారి అటు వెళ్ళి ఫుడ్ పంపించి పైన సెవెల్ తేలుకుంటూ వస్తున్నాయి అసలు ఏంటి గవర్నమెంట్ నాకేం అర్థం కాదు అసలు అలా ఉంటుందండి ఆగా వచ్చేసి ఇల్లు తేలిపోయి ఇంట్లో సామాన్లు వచ్చేసి ఒక్కొక్కడికి ఫుడ్ లేదు ఒక రోజు ఒక రోజు అయితే పర్లేదు నాలుగు రోజులు ఫుడ్ లేకుండానే ఉన్నారు కొంతమంది అయితే పైనుంచి శవాలు అసలు వాసన ఏం అర్థం కావట్లేదు చాలా భయం వేస్తుందండి